ఎలాస్టిక్ వేసినట్టుగా అలా వచ్చేస్తుంది కుచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా మనం చేత్తో కుచ్చు పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. దీనికోసం ఒక పాదం ఉంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు నేను ఆ పాదం గురించి ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుద్ది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మామూలు పాదానికి, కుచ్చు పెట్టుకునే పాదానికి, సింగిల్ పాదానికి తేడాలు చూస్తాను. మెయిన్గా మీకు ఈరోజు వీడియోలో కుచ్చు పెట్టుకునే పాదం కూడా ఉంటుంది, అది ఎలాగో చూద్దాం. ఇదిగోండి, ఇది మామూలు పాదం. మామూలు పాదం ఇలా సమానంగా ఉంటుంది, దీనికి ఎక్కడ స్క్రూస్ ఏమి ఉండవు, ఇలా ఉంటుంది. సింగిల్ పాదం ఏమో ఇలా ఉంటుంది, అంటే దీనిలో సగమే ఉంటుంది, హాఫే ఉంటుంది, కంప్లీట్గా దీనిలాగా ఫుల్గా ఉండదు. ఇది ఇటు ఇటు రెండు ఉన్నాయి కదా, దీనికి అలా ఉండదు అనమాట, ఒక సైడే ఉంటుంది. ఇది సింగిల్ పాదం. ఇప్పుడు ఇది లెఫ్ట్ పాదం. దీనిలో కూడా లెఫ్ట్ రైట్ పాదాలు రెండు ఉంటాయండి. మనం వాడుకునే దాన్ని బట్టి, మన చేతి వీలుని బట్టి లెఫ్ట్ది కావాలా రైట్ కావాలని చూసుకుని తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పేది మెయిన్గా ఏంటంటే ఇది కుచ్చు పెట్టుకునేది. ఇప్పుడు మనం ఏదైనా ఫ్రాక్స్ కుట్టేటప్పుడు కుచ్చు పెట్టాల్సి వస్తే, సన్న కుచ్చు పెట్టేటప్పుడు ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా, చిన్నగా పెట్టుకుంటూ రావాలంటే చాలా ఇబ్బంది అవుద్ది. అలాంటప్పుడు ఈ పాదం ఉపయోగపడుద్ది. ఇప్పుడు ఈ పాదానికి ఈ కుచ్చు రావాలి అంటే ఒక స్క్రూ ఉంటుంది, ఈ స్క్రూ ఉంటుంది. ఈ స్క్రూని టైట్ చేసుకుంటే వస్తుంది. అంటే మనకి ఎక్కువ కుచ్చు కావాలంటే ఎక్కువ టైట్ చేసుకోవాలి, తక్కువ కుచ్చు కావాలంటే తక్కువ చేసుకోవాలి. అది మనకి ఇదే పాదంతోనే మామూలు కుట్టు కూడా కుట్టుకోవచ్చు. అప్పుడు ఏంటంటే ఈ నట్టుని లూజ్ చేసేయాలి, ఇలా లూజ్ చేసి లేదా సాంతం తీసేసిన మామూలు కుట్టు వస్తుంది. ఇప్పుడు ఇలా టైట్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు ఇలా చూసారు కదా, పాదం సమానంగా ఉంది కదా, కింద ఈ సైడ్ ఇలా సమానంగా ఉంది కదా, ఇది ఇక్కడ ఇది టైట్ చేస్తే ఏమవుతుందంటే ఈ పాదం ఇలా డౌన్ అవుతుంది. ఇక్కడ గమనించండి, మీకు తెలుస్తుంది. ఇక్కడ ఇది ఉంది కదా, ఇది ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఇది ఇలా టైట్ అవుతూ ఉంటే పాదాన్ని ఇక్కడ చూసారు కదా క్రాస్ వచ్చింది. ఇప్పుడు ఇలా క్రాస్ అవుతూ ఉంటుంది. ఆ క్రాస్ అయినప్పుడు ఇక్కడ వరకే అంతది, కింద మిగతాదంతా ఇలా లూజ్ ఉండి క్లాత్ అంతా కుచ్చు కుచ్చుగా పెట్టుకుంటూ వెళ్తుంది. అందుకని దీనికి నటిస్తారు. అది మామూలు పదానికి అయితే అలా ఏమి ఉండదు, ఇంకా ఇది సమానంగా కుట్టుకుంటూ వెళ్ళిపోద్ది మనం కుట్టేటప్పుడు. ఇది మామూలు పాదం. ఇప్పుడు మనం కుచ్చు పెట్టాలనుకున్నప్పుడు ఈ పాదం పెట్టుకోవాలి. ఇవి కూడా ఆన్లైన్లో దొరుకుతాయండి, లేదంటే మన టైలరింగ్ మెటీరియల్ షాప్లో ఉంటాయి, లేదంటే మెకానికల్ దగ్గరైనా ఉంటాయండి. ఇవి తెచ్చుకుంటే మనకి బాగా ఉపయోగపడతాయి. లాంగ్ ఫ్రాక్స్కి ఇప్పుడు ఎక్కువ కింద కుచ్చు పెడుతున్నాం కదా, 2 స్టెప్స్ 3 స్టెప్స్, అలాంటి వాటికి ఈ పాదం బాగా ఉపయోగపడుద్ది. ఇది ఎలాగో కూడా నేను ఇప్పుడు మీకు కుట్టు చూపిస్తాను. ఓకే అండి, ఇలా ఉంటుందండి ఈ పాదం. ఇది ఎంత టైట్ చేస్తే అంత ఎక్కువ కుచ్చు వస్తుంది, అంటే ఇది ఎంత డౌన్ అయితే అంత ఎక్కువ కుచ్చు వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది మిషన్ బిగించి కుచ్చు ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను మీకు. నా ఛానల్ కనుక కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాదం తీసేయాలన్నా దీన్ని ఇలా నొక్కి ఇలా తీసేస్తే వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు మనం ఈ పాదం పెడదాం అనుకున్నాం కదా, కుచ్చు పాదం. ఇదిగోండి స్క్రూ ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు నేను టైట్ చేసే ఉంచాను, దీన్ని లూజ్ చేస్తున్నాను.
ఇలా లూజ్ చేసి ఇప్పుడు ఇది పెట్టుకుందామండి. ఇది ఇంకోటి ఏంటంటే చిన్న మిషన్ సెట్ అవుతుంది పాదం, పెద్ద మిషన్ల వరకే. అంటే డబల్ సింగర్ అంటారు, జోకీ, జాక్ ఇలాంటి మిషన్లకే సెట్ అవుతాయండి. చిన్న మిషన్కి సెట్ అవ్వదు, జిగ్జాగ్ మిషన్కి సెట్ అవుతుంది. ఈ పెద్ద మిషన్లకే వస్తుంది పాదం, ఈ పెద్ద మిషన్లకే సెట్ చేసుకోవాలి. మోనా అయినా షీలా అయినా ఇలాంటి పెద్దవి ఉంటాయి కదా, డబల్ సింగర్ అంటారు, ఆ మిషన్లకే సెట్ అవుతాయండి. ఇట్లా చేసుకున్నాక ఇప్పుడు చూసారా కింద టై సమానంగా ఉంది, అంటే ఇప్పుడు మామూలు కుట్టే వస్తుంది. ఇప్పుడు మీకు అది ఎలా అనేది నేను చూపిస్తాను, కుట్టి చూపిస్తాను, ఒక వేస్ట్ క్లాత్ మీద కుట్టి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫ్రాక్స్కి ఏదైనా ఇలాంటి బార్ క్లాత్ ఉంటుంది కదా, ఇట్లా ఇది మొత్తం మనం కుచ్చు పెట్టుకోవాలంటే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఇలా పెట్టుకుని మనమైతే ఇలా చిన్న చిన్నగా ఇలా కుచ్చు పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా పెట్టుకోవాలి చేత్తో. ఇలా పెట్టాలంటే చాలా టైం పట్టేస్తుంది. అలా కాకుండా మిషన్తోనే అయితే ఇప్పుడు నార్మల్గా పెట్టాను నేను. ఇప్పుడు ఇలా ఉన్న పాదానికి ఈ నట్టు టైట్ చేసుకోవాలి. ఇలా టైట్ చేస్తూ ఉంటే ఈ పాదం డౌన్ అవుద్దని చెప్పాను కదా, చూడండి ఎదరికి డౌన్ అవుద్ది. ఇలా ఇది ఎంత ఎక్కువ డౌన్ అయితే అంత కుచ్చు వస్తుంది. ఇలా పెట్టేసి ఫుల్ టైట్ చేసి ఇప్పుడు దీన్ని నార్మల్గా మనం ఇలా కుట్టుకుంటూ వెళ్తే ఇప్పుడు నిన్న నేను పెట్టినట్టు కుచ్చు అదే వచ్చేస్తుంది. అది కూడా చూడండి ఒకసారి మీరు కూడా చూస్తారు కదా. ఇంకా అలా ఈజీగా మనం ఎంత ఫాస్ట్ కుట్టినా అలా కుచ్చు వస్తూనే ఉంటుంది. ఇంకా ఇలాంటి కుచ్చు పెట్టుకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా వస్తుంది. మీకు ఇంకా అర్థం అవడం కోసం నేను దగ్గర నుంచి కూడా చూస్తున్నాను చూడండి. ఇది చూసారా ఎలా వచ్చిందో కుచ్చు. ఇది నేను స్టార్టింగ్ పెట్టిన 3 కుచ్చులు, తర్వాత నుంచి వచ్చిందంతా ఈ మిషన్తో వచ్చింది. ఒకసారి ఇటుపక్క కూడా చూడండి, ఇలా కుట్టేసుకుంటూ వెళ్తాం. ఇంకా అటుపక్క చూసారు కదా, మొత్తం అదే కుచ్చు వచ్చేస్తుంది క్లాత్. ఇదిగోండి ఎలాస్టిక్ వేసినట్టుగా అలా వచ్చేస్తుంది కుచ్చు. ఈ పాదంతో ఇలాంటి కుచ్చు పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనం చేత్తో పెట్టిన దానికన్నా ఇది చాలా నీట్గా ఉంటుంది. మనం పెట్టింది ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ, లేకపోతే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా రావచ్చు, కానీ ఇది అలా రాదు, చక్కగా వస్తుంది. అంతా ఒకే లెవెల్గా బాగుంటుంది. ఇలా సిల్క్ కాటికి బాగా వస్తుంది, కొంచెం కాటన్ ఆటికి ఇంతకన్నా తక్కువగా వస్తుంది. అప్పుడు 2 సార్లు కుట్టుకుంటే సేమ్ ఇలాగే మళ్ళీ ఇంకోసారి కుడితే అప్పుడు కుచ్చు ఎక్కువ వస్తుంది. ఇలా చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది మొత్తం కుచ్చు. చూసారా ఇలా వచ్చింది కుచ్చు, అంత ఒకే లెవెల్గా చక్కగా వస్తుంది. ఇప్పుడు ఇంకా కుచ్చు ఎక్కువ ఇదే చాలా ఎక్కువ వచ్చింది. ఇంకా ఎక్కువ కావాలంటే మళ్ళీ దీని మీద ఇలాగే కుట్టేసుకెళ్ళిపోతే ఇంకా ఎక్కువ వస్తుంది కుచ్చు. కానీ ఇదే చాలా ఎక్కువ వచ్చిందని ఇంతకన్నా ఇంకా ఎక్కువ అవసరం ఉండదు. ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ కుచ్చు దాన్ని మన ఫ్రాక్ అయితే ఎలా అతుకుతామో అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మళ్ళీ నార్మల్ కుట్టు కుట్టాలనుకున్నప్పుడు ఇది లూజ్ చేసేసుకోవాలి. పాదం పైకి లేపి ఇలా నట్టు మొత్తం లూజ్ చేసుకుంటే ఇప్పుడు మామూలు కుట్టు వచ్చేస్తుంది. ఇలా మామూలు కుట్టు వచ్చాక కొంచెం ఇలా లూజ్ లేకుండా కొంచెం ఇలా టైట్ చేసుకుని పెట్టుకుంటే ఇంకా టైట్గా ఉంటుంది. అలాగా ఇప్పుడు మనం పెట్టాల్సిన ఇదే సపోజ్ ఇదే ఫ్రాక్ అనుకోండి, కింద ఇలా ప్లెయిన్గా పెడతాం కదా, ఆ ప్లెయిన్గా ఉన్న దాని మీద ఇలా పెట్టేసుకుని ఇప్పుడు ఈ కుచ్చు వచ్చింది ఉంది కదా, ఇందాక మనం కుచ్చు పెట్టింది ఉంది కదా, ఈ క్లాత్ని ఇట్లా పెట్టేసుకోవాలి. కిందదేమో ప్లెయిన్గా పెట్టాం, ఈ పైది కుచ్చు ఉంది కదా, ఈ కుచ్చుని ఇలాగే ఇప్పుడు ఇది ఎలా ఉంది ఈ కుట్టు అలాగే పట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఇందాక మనం వేసిన కుట్టు ఉంటుంది కదా, అదే కుట్టు మీద ఇట్లా కుట్టుకెళ్ళిపోవాలి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఎక్కువ టైలరింగ్ చేసే వాళ్ళు ఉండి ఫ్రాక్స్ కుట్టుకునే వాళ్ళకుంటే ఇది బాగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పని కూడా చాలా ఈజీగా అవుద్ది ఇలా ఏదైనా కుచ్చు పెట్టాలనుకున్నప్పుడు. ఇప్పుడు ఎక్కువ చాలామంది లాంగ్ ఫ్రాక్స్ అడుగుతున్నారు కదా, దానికి ఇలా కుచ్చు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. హ్యాండ్స్కైనా కింద నడుము దగ్గరైనా, ఇంకా 2 స్టెప్ 3 స్టెప్స్ పెడుతున్నాం కదా కుచ్చు కింద, దానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంకొన్ని ఇలా వేసాం కుట్టు, ఇటు పక్కన ఇలా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇలా పైన కూడా కుట్టు వేసుకుంటే ఇంక ఇది కుట్టు గట్టిగా ఉంటుంది. మీకు అర్థం అవడం కోసం ఒక వేస్ట్ క్లాత్ మీకు చూపిస్తున్నానండి, ఇది ఫ్రాక్ కాదు.